అమ్మ పిలుస్తున్నది సర్కారు బడి రమ్మన్నది, ఆడుకుంట పాడుకుంట చదువుకోమన్నది.
అమ్మ పిలుస్తున్నది సర్కారు బడి రమ్మన్నది, ఆడుకుంట పాడుకుంట చదువుకోమన్నది, ఆడుకుంట పాడుకుంట చదువుకోమన్నది.
నవ్వు పూల నాట్యానికి ఆహ్వానిస్తున్నది.
నవ్వు పూల నాట్యానికి ఆహ్వానిస్తున్నది.
నవ్వు పూల నాట్యానికి ఆహ్వానిస్తున్నది.
నవ్వు పూల నాట్యానికి ఆహ్వానిస్తున్నది.
నాణ్యమైన విద్య నీకు బోధిస్తంటున్నది.
అమ్మ పిలుస్తున్నది సర్కారు బడి రమ్మన్నది, ఆడుకుంట పాడుకుంట చదువుకోమన్నది, ఆడుకుంట పాడుకుంట చదువుకోమన్నది.
కొట్టకుండ తిట్టకుండ నీ కోరిక వింటది.
కొట్టకుండా తిట్టకుండా నీ కోరిక వింటది.
నీ ఇష్టమున్న పనిలోనే నైపుణ్యతనిస్తది.
నీ ఇష్టమున్న పనిలోనే నైపుణ్యతనిస్తది.
నీ ఊహలన్నీ విహరించే స్వేచ్ఛను నీకిస్తది.
నీ ఊహలన్నీ.